అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయం ఎదుట సోమవారం కల్తీ మద్యం విక్రయాలను అరికట్టాలని వైసిపి పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మండల అధ్యక్షుడు గంగరాజు వైసిపి నాయకులు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసిపి జిల్లా ఉపాధ్యక్షురాలు గుంతకల్ వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం పెద్దల సహకారంతో కల్తీ మద్యం ప్రతి వైన్ షాపులో పుష్కలంగా లభిస్తుందని, దాన్ని సేవించిన ప్రజలు అనారోగ్యంతో మృత్యువాత పడుతున్నారు. ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటం ఆడుతున్నారని, కల్తీ మద్యమును అరికట్టే విధంగా ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని మెమరాండం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం తయారీలో సూత్రధారులు, పాత్రదారులను వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Vannur B, M P P Gandlapati Visalakshi, మాజీ జడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి యాదవ్, మాజీ కన్వీనర్లు హుసేన్ పెరా, గోవర్ధన్ రెడ్డి, టౌన్ మహిళా కన్వీనర్ హేమలత రెడ్డి, రాష్ట్ర జిల్లా సీనియర్ నాయకులు మైనుద్దీన్, రంగారెడ్డి, గురుప్రసాద్ యాదవ్, సుభాష్ రెడ్డి, రంగస్వామి, మున్సిపల్ కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, రమణ, నరేష్, దస్తగిరి, హమ్మలి రామంజీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బెల్ట్ షాపులు వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులు
ప్రతి చోట కూడా విచ్చలవిడిగా కూటమి ప్రభుత్వం మరి సప్లై చేస్తున్న విషయం పైన మన మనమంతా కూడా ధర్నా చేసి దాన్ని అరికట్టాలి అని చెప్పేసి ఈ రోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, జెడ్పీటీసీ, ఎంపీ ఎంపీపీలు, సర్పంచులు, నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రజలకు మేలు చేసే ఒక్క పని కూడా ఏ నాయకుడు చెయ్యలేదు అన్నది మనమంతా కూడా గమనిస్తున్నాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే గుత్తి సర్కిల్ దగ్గర తమ్ముళ్ళు మీకందరికీ నాణ్యమైన మద్యాన్ని నేను అందిస్తాను అని చెప్పాడు. మరి చెప్పిన మాట ఏం చేశారు? ఈ రోజు ప్రజల ప్రాణాలంటే కూడా లెక్క చేసే విధంగా లేరు ఈ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీరు
కల్తీ మద్యాన్ని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని వెంటనే.
అక్క ఇది చూడండి.
అక్క అక్క.
Right right okay right.
ఆరోపణ. మీరు దాన్ని కూడా రెక్టిఫై చేయాలి. రెండోది ఏంటంటే బెల్ట్ షాపులు అరికట్టండి మేడం దయచేసి. ప్రతి విలేజ్లో నాలుగైదు మంది బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారు.
విచ్చలవిడిగా తాగి రోడ్లలో ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారు.
దాని మీద.
ఎక్కడ పడితే.
గతంలో మరి ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా చూసుకుంటే మరి ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదన్నది స్పష్టమవుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాపులు లేకుండా చేస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం రాగానే మరి రాష్ట్రం అంతటా కలిపి డెబ్బై ఐదు వేలకు పైగా బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే మనం చూసుకుంటే ప్రజలకు ఏం మంచి చేశారు, ఈ రోజు ప్రజలకు ఏం న్యాయం జరిగింది అని మేము కూటమి ప్రభుత్వాన్ని, నాయకుల్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఈ రోజు అడిగేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదా? ప్రజలంటే మీకు అసలు పట్టనట్టు ఈ రోజు మీ నాయకులు గాని మీరు గాని వ్యవహరి వ్యవహరిస్తున్నారు. ఈ రోజు గతంలో మీరు చెప్పారు సంపదను సృష్టిస్తా అని చెప్పారు. మరి ఈ రోజు సంపదను సృష్టించారు, అది పేద ప్రజల మేలు కోసం కాదు, మీ నాయకుల జోబులు నింపేదానికోసం సంపద సృష్టించారు అన్న దాంట్లో స్పష్టంగా మేమంతా కూడా గమనిస్తున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని ఉన్న ఈ కొద్ది రోజులు కూడా మరి ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు సాగండి. దాన్ని అందరూ కూడా హర్షిస్తారు. కానీ మీరు కక్ష సాధింపులను రెచ్చగొట్టే విధంగా లోకేష్ బాబు గారు ఈ రోజు ప్రవర్తిస్తున్నారు. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మీటింగుల్లో పెద్ద పెద్ద మాటలను చెప్పారే, మరి ఈ రోజు ప్రాణాలు పోతుంటే, మరి అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద నోరు విప్పరు కదా, కేవలం షూటింగులు కదా అలవాటు పడిపోయినారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం షూటింగ్కి వచ్చినట్టు మరి అసెంబ్లీకి వచ్చి వెళ్తున్నారే గాని ఇంకా ఆయన సినిమా ఫీలింగ్ లోనే ఉన్నట్టున్నారు. కానీ మరి ప్రజా నాయకుడు అన్నది మర్చిపోయినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతమంది కూటమి నాయకులు ఉండి, సెంట్రల్ అండదండలు ఉండి కూడా మీరు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, మీకు దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఈ ఉన్న కాలంలో మీరు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులంతా కూడా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.